వెల్కమ్ టు అవర్ ఛానల్ నరాల మెల్త్ ప్రాబ్లం అండి చాలామందికి తెలుసు బట్ ఏంటంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి సో ఈ లక్షణాలు ఉంటే కంపల్సరీ నరాలు అంటే మనకు ఉన్నట్టేనా విషయాలను తెలియజేయండి అంత పాటు ఉన్నారు సీనియర్ ఫిజిషియన్ డాక్టర్ చైతన్ రాసు గారు సో సార్ విషయాలను తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే సార్ నాకు కళ్ళు తిరుగుతున్నాయి సార్ అంటే రెగ్యులర్గా అప్పుడప్పుడు అంటే రోజుకు ఒక నాలుగైదు సార్లు ఒక ఆరు సార్లు ఏడు సార్లు తిరుగుతున్నాయి బట్ నేను చెక్ చెప్ చెకప్ చేయించుకుంటే అన్ని నార్మల్గా ఉన్నాయి బట్ డాక్టర్ ఏమో మీకు నరాల మళ్ళత ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అంటాం ఉన్నారు నిజంగా కళ్ళు తిరిగి ఇట్లా కళ్ళు తిరిగి రెగ్యులర్గా రెకరెంట్గా తిరుగుతూ ఉంటే నరాల మళ్ళత ప్రాబ్లం ఉన్నట్టేనా ఈ ప్రాబ్లంకి డాక్టర్ సజెషన్ చేసింది ఏంటంటే నెక్ కాలర్ పెట్టుకోండి సో కొంచెం కళ్ళు తిరగడం ఆగుతుంది మీకు నార్మల్ అవుతారు అని చెప్పేసి అన్నారు నిజంగా అది పెట్టుకుంటే బయటపడతాము ఒక పేషెంట్ మన దగ్గర వస్తే నేను ఒక ప్రశ్న అడిగినట్ సార్ కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పి అయితే నేను ఒకటి అడిగిన అయితే సరే మీ పిచ్చి పిచ్చి క్వశ్చన్ ఎందుకు అడుగు తగ్గు అని చెప్పి అది పిచ్చి క్వశ్చన్ అది పిచ్చి క్వశ్చన్ ఏం అడిగినా నిరసం ఓకే మీకు కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది కదా ఓకే ఇప్పుడు మీరు ఎక్కడికి వస్తున్నారు సార్ నీరసంగా ఉండే కళ్ళు తిరుగుతాయి కదా ఆ కానీ నేను అది నీరసం దేని వల్ల వస్తుంది అని అర్థం చేసుకోవడానికి ఈ క్వశ్చన్ అడిగినామా ఓకే ఏమనేసి అడిగినాం ఇప్పుడు మీది రూమ్ లోకి వస్తున్నారు మీది రూమ్ లో కూర్చుంటే మీకు కళ్ళు తిరుగుతున్నాయి అంటే ఓకే మీకు తల తిరిగినట్టు అనిపిస్తుందా లేదంటే రూమ్ తిరిగినట్టు అనిపిస్తుందా రూమే తిరిగినట్టు అనిపిస్తుంది సార్ రూమే తిరిగినట్టు అనిపిస్తుంది అని మీకు చెప్పారు కదా ఆ పేషెంట్ కి ఏం అనుకున్నారంటే ఏంది పిచ్చి క్వశ్చన్స్ అని ఓకే అయితే ఏంటంటే మీకు కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది అనుకోండి మీకు డిహైడ్రేషన్ కూడా ఉండొచ్చు ఓకే మళ్ళా నిద్ర సక్కగా లేకపోతే కూడా అవ్వచ్చు ఓకే కానీ రూమ్ తిరిగినట్టు అవుతుంది అనుకోండి ఓకే రూమ్ తిరుగుతుంది అంటే ఏంటంటే మీకు వర్టిగో ప్రాబ్లం ఉంటుంది వర్టిగో ఎప్పుడైతుంది నరాలకు సంబంధించిన ప్రాబ్లం ఉంటే అవుతుంది ఎందుకు సర్వైకల్ స్పాండిలోసిస్ అంటారు సర్వైకల్ స్పాండిలోసిస్ అయితే కళ్ళు తిరుగుడు ఎట్లా రూమ్ తిరిగినట్టు అట్లా అవుతుంది మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కసారి ఈఎన్టీ ప్రాబ్లం కూడా ఓకే అప్పుడు కూడా అవుతుంది అంటారు మళ్ళీ ఇంకోటి మళ్ళీ ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు ఇట్లా అవుతుంది ఈ పేషెంట్ కి కూడా ఇట్లా అవుతుండే ఓకే సరే మళ్ళా ఇంకోటి ఏముండే తెలుసా చేతులు తిమ్మిర్లు ఎవర్ అయినా నా ఛాయ్ ఇస్తే నేను పట్టుకోవడానికి కూడా భయపడుతున్నా అంటే చెయ్యి ఆటోమేటిక్ వణుకుతా ఉంటది ఇట్లా ఇట్లా షేకింగ్ అవుతుంది చెయ్యి పడిపోతుంది అంటే బలం ఉండలేదు ఓకే ఇప్పుడు మనం హ్యాండ్ షేక్ అంటే ఇట్లా గట్టికి ఇస్తాం కదా హ్యాండ్ షేక్ కూడా ఇవ్వడానికి కొందరికి ఎట్లా అవుతుంది బలం ఉండదు ఇట్లా గట్టి పట్టుకోలేదు అయితే చాయ్ కప్పు కూడా పట్టుకుంటే జారి పడిపోతుంది అనేసి భయం ఇట్లా మళ్ళా బండి నడుతున్నాను అంటారు స్కూటర్ స్కూటర్ నడుతుంటే కూడా ఆ యాక్సిడేటర్ తిప్పడానికి శక్తి ఉండలేదు మొత్తం లాగుతుంది ఇడికెళ్ళి ఇంటి వరకు స్టార్ట్ అయ్యి మొత్తం లాగుతుంది అయితే ఏంటి అంటే ఈ పేషెంట్ కి ఉండేది సర్వైకల్ అనేసి అంటారు ఇప్పుడు దీనికి నరాలకి ఏం మనం అనేసి మీరు అంటారు స్పైనల్ కార్డ్ ఉంటారు కదా అది మెయిన్ నరం బాడీకి ఓకే స్పైనల్ కార్డ్ మెయిన్ నరం ఎందుకు అవుతుంది సార్ స్పైనల్ కార్డ్ మెయిన్ నరం ఎందుకు అవుతుంది అంటే మొత్తం నరాలు సిగ్నల్ పంపిస్తే సిగ్నల్ తీసుకుపోతాయి కదా ఎస్ సిగ్నల్ పంపించడం ఏంది చేయలేపు చేయబెట్టు అది సిగ్నల్ తీసుకపోవడం కూడా ఉండాలి ఎట్లా సెన్సరీ నర్వ్స్ చెప్తారు తింటారా మీరు ఒకవేళ మీరు గులాబ్ జామ్ తిన్నారు అనుకోండి మీకు ఏం టేస్ట్ వస్తుంది తీయగా ఉంటుంది తీయగా ఉంటారు కదా ఇది తీయగా ఉంది అనేసి సిగ్నల్ పెంచి తీసుకోబోతేనే మీకు అర్థమవుతుంది అది బైచాన్స్ కారం ఉందని పోయింది అనుకోండి సిగ్నల్ ఎట్లా రాంగ్ రేషన్ అది రాంగ్ అయితే కరెక్ట్ గా పని చేయాలి రాదు అయితే మీకు తీయది తీయగా ఉంది అనేసి అర్థమవుతుంది అది మనం టచ్ కదా సార్ నోట్ తెలుస్తుంది కదా అదే నోటికి తెలవడానికి మీ ఏదైతే నాలుక ఉంటది కదా దాని మీద ఉన్న నరాలు కరెక్ట్ గా పనిచేయాలి ఓకే అయితే ఇప్పుడు ఏంటి సిగ్నల్ రావాలి పోవాలి ఓకే ఇప్పుడు ఈడ మెడలో ఏదైతే స్పైనల్ కార్డ్ ఉంటది కదా ఇది డైరెక్ట్ బ్రెయిన్ కి అటాచ్ ఉంటది ఓకే బ్రెయిన్ కి అటాచ్ ఉంది అయితే మొత్తం నరాలు ఏదైతే ఈనికెళ్ళి మొత్తం చేతులకు పోతాయి నడుములకు వెళ్ళి కాళ్ళకు పోతాయి ఇది సిగ్నల్ పోయి స్పైనల్ కార్డ్ ఇచ్చే మళ్ళా బ్రెయిన్ కి పోతది అంటే స్పైనల్ కార్డ్ ని సపోర్ట్ చేసుకొని నరాలు ఉంటాయి అంటారు ఆ సపోర్ట్ ఇస్ స్పైనల్ కార్డే మెయిన్ సార్ అది బోన్ కాదు సార్ నరాలు కాదు కదా ఫైనల్ కార్డ్ బోన్ కాదు స్పైనల్ కార్డ్ నరం ఓకే దానికి చుట్టు ఇట్లా రింగుల లాగా ఉంటాయి ఓకే బొక్కలు ఓకే దాన్ని వర్టిబ్రల్ కాలం అంటారు ఎందుకు ఇప్పుడు నరం ఇట్లానే దేవుడు ఉద్దేశించింది అన్నమాట ఓకే హ ఎవరైనా ఇట్లా వెనక నుంచి పక్కన ముద్దుతే ఏమైతది లోపల పోతది లోపల పోడది పిసికిపోతది మొత్తం పిసికిపోతది అంటే దానికి ప్రొటెక్షన్ ఆర్మర్ ఓకే హ ఫోన్ కి స్క్రీన్ అని పెట్టుకుంటామా బ్యాక్ అవర్స్ ఎందుకు కింద పడిపోతే పాగుతుంది అని భయం అయితే అందుకే అట్లా దానికి కూడా బ్యాక్ కవర్ అనుకోండి ఓకే అట్లా దానికి అది బొక్కలు ఇప్పుడు ఈ బొక్కల్లో రోగం వచ్చింది ఓకే బొక్కల్లో రోగం రావడం వల్ల ఏదైతే ఇంటర్ మర్టిక్యులర్ డిస్క్ ఉంటాయి అంటే ఒక మెత్త ఉంట మెత్త ఉంటది ఉంటుంది ఒక బొక్కకి ఇంకో బొక్క మధ్యలో ఓకే ఎందుకు ఈ బొక్క ఈ బొక్క రుద్దుకోదు ఓకే అయితే అట్లా ఉండేసరికి ఏమైతే డీజనరేటివ్ డిస్క్ అయింది ఇప్పుడు డిస్క్ లో కూడా డీజనరేటివ్ చేంజెస్ ఉన్నాయి బొక్కల్లో కూడా ఆస్టియాట్రైటిస్ ఉంది ఆ బొక్కలు ఒక్కొక్కసారి జరిగిపోతాయి జరిగిపోతే స్పైనల్ కార్డ్ మీద ప్రెషర్ ఓకే స్పైనల్ కార్డ్ మీద ప్రెషర్ పడితే అది పిసికిపోవడం అవుతుంది అప్పుడు ఏమైతది కరెంట్ సక్కగా పాస్ అవుతుందా ఇప్పుడు ఎవరు హీరో విలన్ ఉన్నాడు హీరో గొంతు పట్టుకున్నాడు హీరో గాలి తీసుకోరా తీసుకోరా మళ్ళీ ఏం చేస్తాడు పూజ చేస్తాడు ఎస్ అవునా కదా అట్లనే ఏం అంటే ఇప్పుడు స్పంజల్ పడుతుంది గొత్తు పట్టుకుని ఓకే ఇప్పుడు దాన్ని మళ్ళా చక్కగా చేయాలి అయితే అది చేస్తే మళ్ళా చక్కెర తగ్గడం తిమ్మిర్లు తగ్గడం ఇవన్నీ అవుతాయి అర్థమైంది కదా మీకు దానికోసం మనం మందులు ఇస్తాం మంచి హోమ్ రెమెడీ కూడా చెప్తాం ఎలాంటి హోమియోపతిలో ఎలాంటి మందులు ఉన్నాయి సార్ ఎట్లాంటి హోమియోపతిలో ఒక మంచి మందు పేరు చెప్తాం ఆ మందు నరాల పైన పనిచేస్తుంది బొక్కల పైన కూడా పనిచేస్తుంది ఆ మందు పేరు వచ్చేసి నాట్రమ్ మ్యూర్ నాట్రమ్ మ్యూర్ మ్యూర్ సో దేంతో దేంతో తయారు చేస్తారు సరే ఈ మీకు మీరు డైలీ ఇది మీ వంటగదిలో చూస్తారు వంటగదిలోనే ఉంటది వంటగదిలోనే ఉంటది ఓకే ఇంకా ఓన్లీ ఇండియాలోనే కాదు మొత్తం లోకంలో ఉన్న ప్రతి ఇంట్లో వంత గదిలో ఉండేది నేను చెప్తున్నా నరాల బలహీనతకి మంచిగా పనిచేస్తుంది అనేసి ఒక వేట్ గేస్ కొట్టండి మీరు నాకు తెలిసి సినామిన్ లవంగం ఇట్లాంటివి సినామీ లవంగా వంటగదిలో వంటగదిలో ఉంటాయి కంపల్సరీ కానీ ఇవి అన్ని లేకపోతే కూడా ఇది లేకపోతే మన వంట నడవదు అట్లాంటిది అడుగుతుందా నేను అది ఉంటే దానితోటి మేము తయారు చేసిన చేసినాం హోమిపతి అండ్ అది నరాల బలహీనతకి చాలా మంచిగా పనిచేస్తారు

నిర్మాత రచయిత మొత్తం అయిన ఓకే అయినా ఉప్పులకెళ్ళి మెడిసినల్ ప్రాపర్టీస్ తీసి ఒక మందు తయారి ఓకే ఇది నరాల పైన మంచిగా పని సోడియం పొటాషియం ఏదైతే సినాప్స్ అవుతుంది కదా దాంట్లో సోడియం చాలా ఇంపార్టెంట్ ఓకే అండ్ ఫ్లోరింగ్ కూడా ఇంపార్టెంట్ ఓకే ఇప్పుడు అవి కరెక్ట్ గా ఉంటేనే మన బాడీ సిగ్నల్ కరెక్ట్ గా పోతాయి అందుకే ఇది మేము పేషెంట్ ఇస్తాం ఎన్నో సార్ మీకు బై చాన్స్ అనిపిస్తుంది జరా చేతులు లాగుతున్నాయి ఇంజిన్ వస్తున్నాయి ఇట్లా ఇట్లా ఉంటున్నారు అంటే ఇది ఒక పది రోజులు తీసుకొని చూడండి వచ్చి ఉన్నాయో పూర్తిగా తగ్గదు ఎందుకంటే ప్రతి పేషెంట్ ది ప్రకృతి వేరే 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 ఉంటుంది నాకు కూడా ఆ డౌట్ వచ్చింది సార్ యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు మీరు నరాల ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అందులో నుంచి మెడిసిన్ తీసి ఇస్తారు అంటున్నారు అందులో సోడియం ఉంటుంది బట్ వీళ్ళు బీపీ పేషెంట్లు ఉంటారు కదా సార్ వాళ్ళకు సోడియం ఇవ్వకూడదు కదా ఇవ్వకూడదు కానీ ఏంటంటే మీకు ఇంకోటి నేను చెప్తాను మేము హోమియోపతి మెడిసిన్ని పవర్ దాంట్లో ఉన్నది తీయడానికి దాన్ని ఫుల్ డైల్యూట్ చేస్తాం ఓకే ఒక్కొక్కసారి ఇదే మందు మేము పేషెంట్ కి కూడా ఇస్తాం అంటే బీ ఫ్లెక్చువేట్ కాకుండా ఆ మెడిసిన్ అట్రాక్ట్ చేస్తా అంటారు పైకి పోతే కూడా కిందకి తీసుకొస్తది మన ప్రకృతిని బట్టి మనకి ఇది మందు సెట్ అవుతుంది అంటే ఇస్తే ఓకే అట్లా ఉంటది హోమియోపతి అయితే పేషెంట్ ప్రకృతిని అర్థం చేసుకోవాలి దాని తర్వాతనే ఇస్తాం అందుకే ఇది జర నేమ్ అనిపిస్తుంది దాని తర్వాత ఇది జర బేసిక్ గా ఉంటాయి మరీ డిజనరేటివ్ డిస్క్ డిసీజ్ ఉంది పేషెంట్ కి ఉన్నట్టు ఉంటే ఈ మందు అంత పనిచేయదు జర నీరసంగా ఉంది ఫుల్ తగ్గించిపోతున్నారు అంటే ఇది జర పనిచేస్తుంది స్ట్రక్చరల్ చేంజెస్ వస్తే మీరు డాక్టర్ ని కలవాలి ఏ మందు డాక్టర్ తోటి మాట్లాడకుండా తీసుకోకండి నిజంగా సార్ ఈరోజు మన ఇంట్లో ఉండే ఉప్పుతో మనకున్న ఈ ప్రాబ్లంని తగ్గించుకోవడం అనేది చాలా గ్రేట్ అయిన విషయం షూర్గా ఈ విషయం యాక్చువల్లీ చాలామందికి తెలియదు షూర్గా మీరు చెప్పినట్టు ఈ మెడిసిన్ హోమియోపతి డాక్టర్ అంటే వాళ్ళ ప్రకృతిని బట్టి ఈ మెడిసిన్ తీసుకొని ఈ నరాల వాళ్ళతో ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ ప్రాబ్లమ్స్ బయటపడదని చెప్పి సార్ ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఎంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు థ్యాంక్ యూ